చిట్యాల మండల కేంద్రంలోని రైతు వేదికలో ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గౌరవ శ్రీ భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు పాల్గొని మహిళలకు చీరలు పంపిణీ చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇందిరాగాంధీ జయంతి రోజు గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని, ఇందిరాగాంధీ ఒక రోల్ మోడల్ అని, బలహీన వర్గాలకు ఇందిరమ్మ పాలన సువర్ణ అధ్యాయమని కొనియాడారు. ఇందిరాగాంధీ స్ఫూర్తితోనే స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లతో పాటు మహిళా సంఘాలకు జీరో వడ్డీ రుణాలు అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు.
కరెంటు, ఇందిరమ్మ ఇల్లు, మన మండల సమాఖ్య నుండి ఇంకా కొన్ని సంఘాలు ఏర్పాటు చేయాలని, అలాగే వృద్ధుల సంఘాలు, కిషోర బాలికల సంఘాలు, దివ్యాంగుల సంఘాలు ఏర్పాటు చేయాలని సార్ ఆదేశాలు.
కొరకు పని చేపిస్తాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు అత్యంత సన్నిహితుడు. మంత్రుల దగ్గర కొట్లాడి నిధులు అనేక రకాలుగా సుమారు పంచాయతీరాజ్ are and B ద్వారా ఆరు వందల కోట్లు రోడ్లు తెచ్చాం.
నువ్వు ఏంది అసలు ఫోటో కూడా తీసుకొని ఏమన్నా?
ఆయన గారు మహిళా సోదరులకు నుంచి చిటికెల సుమలత.
అధికారంలోకి వచ్చిన తర్వాత మన మహిళలు ఆర్థికంగా ఏ విధంగా ఎదగాలనే దానికి ముఖ్యంగా మహిళా సంఘాన్ని మనం ఒక పది మందితో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఆ సంఘంలో సభ్యులై ఉండి మనం ఈరోజు ఎక్కడికన్నా అప్పు కనుక వెళ్తే కనీసం ప్రామిసరీ నోట్ అనేది కూడా లేకుండా మనకి మనల్ని చూసి బ్యాంకులో రెండు లక్షల రూపాయలు నుంచి లక్ష రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు. ఆ వడ్డీ ఆ వడ్డీ లేని రుణాలను తీసుకొని మనం ఆర్థికంగా ఒక చిన్నపాటి కుటీర పరిశ్రమని తీసుకొని మన ప్రతి నెల తప్పనిసరిగా ఈ టైం నుంచి ఈ టైం వరకు మనం రుణాన్ని కనుక కట్టుకుంటా ఉంటే ముందు ముందు భవిష్యత్తులో కూడా ఒక్కొక్క మహిళకి లక్ష నుంచి.
భూమి ఉన్నటువంటి వాళ్ళకు కూడా పట్టాలు లేకుండా, రైతు భరోసా రాకుండా, రైతు బీమా రాకుండా చనిపోతే బ్యాంకులో పోతే క్రాప్ లోన్ రాకుండా, అమ్ముకుందామంటే రిజిస్ట్రేషన్ కాక ఇబ్బంది పడుతున్న తరుణంలో భూభారతి చట్టం తెచ్చాం. దున్నుకునే వారికి పట్టాలు ఇచ్చి హక్కులు కల్పించి మీకు రైతు భరోసా, రైతు బీమా, బ్యాంకులో పోతే అప్పు పుట్టే విధంగా అమ్ముకోవడానికి కొనుక్కోవడానికి వెసులుబాటు కల్పించే విధంగా కూడా చేశాం. అరవై ఎకరాలలో ఇండస్ట్రియల్ పార్క్ ఇండస్ట్రియల్ పార్కును కూడా ఏర్పాటు చేశాం. కేంద్రీయ విద్యాలయం కూడా తేబోతున్నాం. ఇవన్నీ విషయాలు కూడా ఎందుకు చేస్తున్నామంటే మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయినాక మేము చేసినటువంటి పనులు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదే రకంగా ఈరోజు భూపాలపల్లి నుంచి గూడపాడు వరకు ఆరు వందల అరవై కోట్లతో నాలుగు లైన్ల రోడ్ వేపిస్తున్నాం. నేను ఎమ్మెల్యే కాకముందు.